paduta teeyaga చల్లగా.
Harini ఎంపిక చేసుకున్న పాట ఆత్రేయ గారి రచన, Mahadevan గారి సంగీతం, balu చిత్ర పాడిన పాట, janaki ramudu సినిమా నుంచి na gonthu sruthilona.
ఆ తానాన తన నానా ఆ na gonthu sruthilona, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. na gonthu sruthilona, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. na gonthu sruthilona, నా గుండె లయలోనా. ప్రతిరోజు నువ్వు సూర్యుడై నన్ను నిదురలేపాలని, ప్రతిరేయి పసిపాపనై నీ ఒడిని చేరాలని, కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని, కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని, తలపులే రెక్కలుగా వెలుగులే దిక్కులుగా ఎగిరిపోవాలని, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. na gonthu sruthilona, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. తానానే తన నానా, తానానే తన నానా.
జానకిరాముడు సినిమాలో అది కదా. ఆ సినిమా సక్సెస్ కంటే ఆ సినిమా సాంగ్స్ చాలా పెద్ద సక్సెస్ అనేది అయితే నాకు తెలుసు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆ పాట ఇక్కడ వింటాం. నిజంగా హీరోయిన్ ఎంత అందంగా ఉందో అంత అందంగా ఉన్న సింగరే వచ్చి పాడటం
Thank you sir.
Nice experience. బాగా పాడింది, బాగుంది.
Thank you sir.
పెద్దగా క్షమార్హం కాని నేరాలు ఏమీ చేయలేదు ఈ పాటలు నువ్వు పాడుతున్నప్పుడు. ఫస్ట్ ఆలాప్ ఎలా పాడా అది ఒక్కసారి పాడు, నేనేమన్నా తప్పుగా విన్నానా అని నాకు చిన్న ఫీలింగ్.
తానానా
హాయ్ అని ఉందా?
తానానా
హాయ్ తానానా ఉండదు, హా తానానా అనే ఉంటుంది కదా. హాయ్ ఆ ఇకారం వస్తుంది ఎండ్లో, నాకు అదే అనుమానం, నేను విన్నదేమన్నా తప్ప విన్నానా అని. ఫస్ట్ హమ్మింగ్ ఎవరు, నేను పాడినా చిత్ర పాడిందా?
మీరే పాడారు సార్.
నేను హాయ్ అన్నానా?
తనన తన నానా.
ఎందుకు హాయ్ అన్నానంటే అక్కడ మురారి ముందు ఉన్నాడు. ఏ balu ఎందుకు ఈ ఎందుకు అక్కడ భలేవాడు నువ్వు అనవసరంగా, దానికేమైనా ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తున్నానా నీకు అంటాడు తను అతను. అలాగే హాయ్ లేదేమో, అదొక్కటే నేను ఫీల్ అయింది. శుభం, చక్కటి పాట, చక్కగా పాడినందుకు God bless.
Thank you sir. Thank you sir.
Paduta teeyaga చల్లగా.